2 1 za 2, 2 2 za 4, 2 2 za 3, 2 3 za 6, 2 4 za 8, 2 5 za 10, 2 6 za 12, 2 7 za 14, 2 6 za 8, 2 6 za 18. Amma 2 6 za 16, 2 6 2 8 za 2 8 za 16, 2 9 za 1 8 18, 2 10 za 20.
2 8 za 2 9 za మనం చదివినప్పుడు ఇవన్నీ ఉన్నాయా అక్క?
20.
ఉన్నాయానే? నువ్వు ఎట్లా చదివినావు?
పిల్లగాళ్ళు బోనాల పండుగకు వస్తే తినడానికి ఏం లేవు, ఏడుస్తారు. బయట ఫుడ్ కొనుక్కొస్తే తింటలేరు.
బయట ఫుడ్ తినొద్దు మరి.
బయట ఫుడ్ తినొద్దని ఏం చేయాలి? మా మనవడు, మనవరాలు, ఇంకో మనవడు, ఇంకో మనవరాలు.
మామూలు అప్పుడే ముసలోళ్ళు అయిపోయారు, మనవాళ్ళు మనవరాలు
ఏడుస్తారు. ఏం చేద్దాం, కూర్చొని ఏం చేయాలి, టైం పాస్ కన్నా గర్జలు చేద్దామని. వాళ్ళకు గర్జలు అంటే తెలియదు తెలుసా?
గర్జలు చేస్తానా?
తెలుసా సీతమ్మ?
అగో పోగొడుతున్నా గర్జలు అంటే తెలుసా నీకు?
నీకు గర్జలు తెలుసా? మా పెద్ద మనవరాలది ఫంక్షన్, అందుకనే చేస్తాను.
ఓ నీ ఫంక్షన్ ఆరా? నీదంటే ఫంక్షనా?
ఫంక్షన్ అందుకే చేస్తాను అప్పలు.
లిప్స్టిక్ కొనియాలి ఫంక్షన్ అయితే.
లిప్స్టిక్ కొనిస్తా, ఇగ్గు కొనిస్తా, చీర, ఈ అప్పలు నీకే.
అవునా చిట్టి?
నాకు కూడా.
నీకు, మీ చెల్లెళ్ళకు అప్పలు, నీకు ధోతి సారీ ఫంక్షన్, నీకు వాళ్ళకి సారీ ఫంక్షన్, నీకు ధోతి ఫంక్షన్. ఫంక్షన్ చేస్తాను.
అవునే, నానికి దోతి ఫంక్షన్ చేయరా?
చేయాలి. ఇగో ఈమెకు సారీ, ఆయనకు ధోతి ఒకటేసారి.
అమ్మ అయితే నేను శారీ ఇయ్యనా?
ఈ అప్పలు చేసేది అందుకే, అందుకే చేస్తాను, ఫంక్షన్ చేయాలని చేస్తాను.
ఓ నిజం నాని.
మీ చెల్లెళ్ళ ఇద్దరి ఫంక్షన్. మీ చెల్లెళ్ళది ఒక చెల్లెళ్ళకు ఏం చేస్తాను?
నాది కూడా.
చిన్ని తల్లి.
ఇవ చేసే గర్జలు నాని చేసే.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు నువ్వు? పప్పు చేస్తానవా నువ్వు? పప్పు చేస్తానవా? ఇల్లు పోయిరా, ఇల్లు పోయి, ఇల్లు పోయి పట్టుకో. పప్పు చేస్తానవా నువ్వు? చిన్ని,
ఆ, దంచుతాను ఇంకా మొత్తం పట్టలే మిక్సీలో.
చిన్ని తల్లి. ఫోన్ చేస్తున్నారా నువ్వు? అప్ప చేస్తానవా? జుజా.
జేజ కాదు, నీకే చేసేది.
నీకు, మీ అక్కయ్యకు, ఇంకో అన్నయ్యకు, ఇంకో అన్నయ్యకు పప్పలు.
అందరికంటే చిన్నది, ఇద్దరు అన్నయ్యలు ఒక అక్క.
సరే, నాకు అక్కడ పెట్టుకున్నావు ఏంద్ర చిన్ని? ఇక్కడ పెడతాను, ఇక్కడ
ఎంత పెద్ద ఉంది, నాది ఎంత పెద్ద ఉంది.
ఇది కూడా పెద్ద జాబ్.
జాబ్ ఏం జాబ్ ఇక జాబ్ ఇంతకంటే ఎక్కువ పెద్ద జాబ్ ఏం చేస్తా కానీ అట్లా.
మమ్మీ.
చిన్న మా చెల్లమ్మ ఎంత చిన్న ఉన్నది, ఎంత పెద్ద
ఏంది?
బోనాలకు వచ్చిర్రు మా పిల్లలు.
ఉన్నది? నాదే పెద్ద ఉన్నది.
బోనాలకు వస్తే మొన్న చికెన్ మటన్,
చెల్లమ్మ
నిన్న ఫిష్, ఇవాళ ఫిష్.
నిన్న ఫిష్ కాదు, నిన్న సురేంద్రపురి పోయినామని సాంబార్, స్వర్ణగిరి పప్పుచారు
సురేంద్రపురి అదే స్వర్ణగిరి పోయినామని పప్పుచారు చేసి
చారు.
సాంబార్. ఇక ఈరోజు ఇక ఏం లేదని చేపలు గర్జలు.
చేపలు గర్జలు.
ఆగు నాని, లేదా నానిలే
అది కిందకే అమ్మ.
ఓ అమ్మ పిండి ఖరాబ్ చేస్తారు లేరి నాని
లే. ఇక నేను చెయ్యను మరి, అన్ని ముద్ద మిసికి తీసుకుపోయి అక్కడ పెట్టుకుంటా. మీరు పోయినాక చేసుకుంటా.
లే, ఖరాబ్ చేయొద్దు గిట్లనా చూసిన పో దేవుడా.
మీరు పోతారు చూడు, మీరు పోయినాక చేసుకుంటా నేను.
ఒరే ఈమె చపాతి చేసి ఆయన ఒత్తుడు, ఆమె తినుడు.
ఇదేనా
ఏయ్ పోరగాళ్ళు మొత్తం ఖరాబ్ చేస్తారు లేదు
తీసుకోదా ఇద్దరు తల్లి, మళ్ళీ ఆగం చేస్తారట. గట్లా ఇక్కడ ఇదే వీడియోలకు కంగిరి బింగిరి పడొద్దు,
లే.
ఉమ్.
చెప్తే వినాలి.
సావి కాడ పెట్టుకోలే, చాలా ఇగలే, చాలా చెప్పిన ఇక తీ.
వీడియో తీస్తాను కదా. sravika, ఓ sravika, ఏ ఊరు వచ్చిర్రా మీరు? ఎటు వచ్చిర్రు?
పెద్ద మమ్మీ దగ్గర.
ఏం చేస్తుంది మీ పెద్ద మమ్మీ? ఎందుకు పిలిచింది మిమ్మల్ని?
చెప్పురా, దేనికి పిలిచింది చెప్పు.
మిమ్మల్ని ఏం పనికి పిలిచింది?
బోనాల పండుగ అని చెప్పు.
పెట్టిందంటే సాయికా పెట్టింది, సాయికా పెట్టింది.
ఎందుకు పిలిచింది? sravika అని పిలిచింది కానీ ఎందుకు పిలిచింది నేను పెద్ద మమ్మీ?
ఎందుకు పిలిచింది నేను మరి?
పెద్దమ్మ చపాతీ చేసిందాన్ని చేపించింది.
బోనాల పండగకి పిలిచిందంట్రా. చెప్పు, చెప్పాడు చెప్పు.
బోనం ఎత్తుకున్నావా? బోనం ఎత్తిందా మీ పెద్ద మమ్మీ? ఏయ్ అమ్మాయి, మీ పెద్ద మమ్మీ నీకు బోనం ఎత్తిందా?
బోనం ఎత్తుకున్నావా? బోనాల పండగ కదా నేను పిలిచింది. బోనం ఎత్తుకున్నావా మరి?
నీకు మరి స్కూల్కి వెళ్తావా?
వెళ్ళను.
లేదు.
హలో హలో
2, 3, 4, 5.
కొంచెం అటు పెట్టు లైట్. ఇది కనబడతలే లైట్ కాలు మీద లైట్.
నువ్వు కొలిస్తే నేను కొలిస్తే.
చిన్ని.
నిన్ను క్యూట్ బాయ్
అంటారు అందరూ.
టేస్ట్ ఎట్లుందని చెప్పాలి.
తిను ఫస్ట్.
ఎట్లుంది టేస్ట్?
మమ్మీ, టేస్ట్ బాగుంది.
ఎవరు చేసిర్రు అవి?
అమ్మమ్మ.
లేకపోతే
సూపర్ ఉంది.
చెల్లె చూడు ఎట్లా తింటుందా.
మమ్మీ, గజ్జలు అమ్మమ్మ చేస్తుంది, బాగుంది.
అవునా? ఏ అమ్మమ్మ చేసింది మరి?
చిన్నమ్మమ్మ.
చిన్నమ్మమ్మ చేసిందా?
ఎందుకు చేసింది?
ఎందుకు చేసింది గర్జలు?
ఎందుకంటే నేను
నువ్వు తినటానికి చేసిందా? అది తీస్తానే వాళ్ళనే.
నాన్న చెప్తాడు. తిన్నావు.
ఏంటిది నాన్న? అవునా, చెల్లి తింటుందా?
నాని, నువ్వు ఇసుందా?
నా మమ్మీ, అమ్మమ్మ చేసిన గర్జలు సూపర్ ఉన్నాయి.
అవునా? అంత బాగున్నాయా అసలు? ఈమె చూడు ఎట్లా చేసిందో.
సూపర్.